నరదృష్టి ఎక్కువగా తగులుతున్నది, ఆ ప్రభావం మా మీద ఉన్నది అని చెప్పేసి కూడా చాలామందికి ఆ భావన ఉంటూ ఉంటుంది. వాటిని అంటే ఆ నరదృష్టి అనేది తొలగిపోవటం కోసం చక్కని రెమెడీ అనేది ఈరోజు తెలియచేయటం జరుగుతుంది. అది ఎప్పుడు కూడా మన అందరికీ కూడా మార్కెట్లో దొరికేటువంటిదే. పటిక అని చెప్పి ఉంటుంది. పటిక అది ఒక కేజీ కానీ అర కేజీ కానీ కొనుక్కొని వచ్చి, పటిక సపరేట్ ఉంటుంది. పటిక బెల్లం కాదు, పటిక అంటే వాటర్ ప్యూరిఫికేషన్ కోసం కూడా వాటర్ ట్యాంకుల్లో అక్కడ పటికను వేస్తూ ఉంటాం అదనమాట. ఆ పటిక అనే దాన్ని తీసుకొని ఒక ఎర్రని వస్త్రంలో ఆ పటికని అందులో పెట్టి అది మూట కట్టి ఆ ఎర్రని వస్త్రాన్ని మన సింహద్వారం బయట వైపుకి అవుట్ సైడ్ పైన గనక కడితే నరదృష్టి నరఘోష అనేది తొలగిపోతుంది.